అంటే నన్ను ఎవరన్నా అడిగితే బిజినెస్ చేయాలంటే ఏం కావాలంటే పెట్టుబడి అనేది ఖచ్చితంగా కావాలి. But it is not a first preference. ఎందుకంటే మనకు చేయాలనే ఆ మోటివేషన్ ఉండాలి, ఆ కసి ఉండాలి, ఆ కాన్సెప్ట్ ఉంటే ఖచ్చితంగా బిజినెస్ చేయొచ్చు. సో నేను ఈ బిజినెస్ పెట్టినప్పుడు నా దగ్గర ఉన్న డబ్బు చాలా తక్కువ. సో నేనేం చేసిన అంటే నా దగ్గర ఉన్న డబ్బు ఒకటే తక్కువ, కానీ నా దగ్గర వేరే ఏం క్వాలిటీస్ ఉన్నాయని నన్ను నేను క్వశ్చన్ చేసుకున్నప్పుడు ఒకటైతే నాకు స్టార్టింగ్లో ఏమైందంటే నేను ఒక పది వాటర్ ప్యూరిఫైర్లు బయట కొనుక్కొని వచ్చి అమ్మేవాడిని. సో కొద్దిగా మార్జిన్ వచ్చేది, ఒకటి అమ్మితే ఒక రెండు వేలు మూడు వేలు. దాని తర్వాత నాకేమనిపించిందంటే ఇది ఇలాగే ఎందుకని ఒకరోజు ఒక వాటర్ ప్యూరిఫైర్ని నేను మొత్తం డిస్మాంటిల్ చేసిన.
ఓకే.
డిస్మాంటిల్ చేసినప్పుడు దాంట్లో ఫార్టీ టూ కాంపోనెంట్స్ ఉండింది.
హ్మ్.
నేను ప్రతి కాంపోనెంట్ అన్నీ పక్కన పెట్టి ఈ ఫార్టీ టూ కూడా మనము మంచి ప్రోడక్ట్స్ మార్కెట్లో కొని దాన్ని మనము మళ్ళీ మళ్ళీ మనం కొత్తగా అసెంబుల్ చేస్తే దానికి ఒక మంచి పేరు పెడితే అదే కదా బ్రాండ్ అంటే అనేసి నాకు ఒక థాట్ వచ్చి ఆ విధంగా నేను మార్కెట్లో అన్నీ తిరిగి మళ్ళీ అన్ని స్పేర్స్ కొనుక్కొచ్చి వాటర్ ప్యూరిఫైర్ తయారు చేసి దానికి ఏం పేరు పెడదామని ఆలోచించేటప్పుడు నాకు చాలా నేమ్స్ వచ్చింది మైండ్లో. కానీ వాటర్ ఫస్ట్లో ఫస్ట్లో స్టోర్ చేసింది అయితే మన ఏన్షియంట్ మన పాత రోజుల్లో కుండలోనే కదా స్టోర్ చేసిందని అట్లా ఆక్వాలో నుంచి, ఆక్వా అంటే వాటరు, పాట్ అంటే కుండ, అవి రెండు కలిపి aquapot అని పేరు పెట్టి ఈరోజు ఈ కంపెనీ ఈ స్టేజ్కి వచ్చింది.
ఒక మనిషి మీలాగా లైఫ్‌లో సక్సెస్ అవ్వాలంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలా? ఫ్రెండ్స్ సపోర్ట్ ఉండాలా? లేకపోతే కసి ఉండాలా? లేకపోతే లక్ సహకరించాలా? లేకపోతే డబ్బులుండాలా?
ఫస్ట్ మన మీద మనకు నమ్మకం ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే ఈ ఫోర్సెస్ అన్నీ నో డౌట్, అంటే ఖచ్చితంగా ఫ్యామిలీ సపోర్ట్ అన్నీ ఉంటేనే ఈ స్టేజ్కి ఎవరైనా వస్తారు. మనమే మనకు నమ్మకం ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఏ కాన్సెప్ట్ అయినా ఈ రోజుల్లో ఏం చేస్తున్నారంటే మైండ్లో ఒక థాట్ రాగానే దాన్ని ఒక పది మందికి చెప్పడము, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకోవడము అక్కడే సరిపోతుంది. సో the అలాంటిది కాదు. ఒకటి ఏదైనా ఒక థాట్ వచ్చినప్పుడు దాని మీద నువ్వెంత కాన్ఫిడెంట్గా ఉన్నావు అనే దాని మీద మనం ఎంత కాన్ఫిడెంట్గా ఉంటే మనము అంత సక్సెస్ అవ్వగలుగుతాం.
హ్మ్.
నన్ను అడిగినంత వరకు ఏదైనా చేయాలనుకుంటే మన మీద మనకి కాన్ఫిడెన్స్ ఉంటే ఖచ్చితంగా అది జరుగుతుంది.
టెన్త్ క్లాస్‌లో మీకు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళా సార్ స్కూల్‌లో?
అవును,
ఎంతమంది ఉండేవాళ్ళు?
మాది చిన్నది ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు ఉండేవాళ్ళు.
ఓకే.
గర్ల్స్ పోతే బాయ్స్ అయితే ఫైవ్ మెంబర్స్.
ఓకే. మరి ఇంటర్‌కొచ్చేసరికి?
ఇంటర్కి వచ్చేటప్పటికి ఒక ఇరవై ఐదు మంది ఉన్నారు. ఓన్లీ బాయ్సే ఉన్నారు, గర్ల్స్ లేదు. ఎందుకంటే నేను చదివింది వొకేషనల్ కోర్స్ కాబట్టి.
డిప్లొమాలో?
డిప్లొమాలో ఒక ఫార్టీ ఫైవ్ మెంబర్స్ వరకు ఉండేవాళ్ళు.
ఇప్పుడు వాళ్ళంతా మీకు టచ్‌లో ఉన్నారా ఫ్రెండ్స్ అందరూ?
చాలా వరకు ఉన్నారు కొంతమంది. అంటే నా ఫ్రెండ్ సర్కిల్ చాలా తక్కువ. ఆ మధ్యలో ఏమైందంటే నా బిజినెస్లో ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నేను ఒక రోజు కూడా లీవ్ తీసుకోలేదు.
ఓహ్!
చాలా కమిటెడ్గా వర్క్ చేసిన. సో చాలామంది అంటే డైలీ బేసిస్లో మాట్లాడకుండా చాలామంది ఫ్రెండ్స్ తగ్గిపోయారు. ఇప్పుడు తక్కువే ఉన్నారు ఫ్రెండ్స్ అయితే.
హ్మ్.
ఇప్పుడు
ఎప్పుడైనా మీ టెన్త్ బ్యాచ్ కలిసారా సార్? గెట్ టుగెదర్ అయ్యారా ఎప్పుడైనా? అంటే జనరల్‌గా అవుతుంటారు కదా అందరు.
లే
ఈ మధ్యకాలంలో ట్రెండ్ అయిపోయింది అది.
కాలేదన్న, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫీల్డ్లో ఉన్నారు, అందరు మంచి పొజిషన్.
హ్మ్. సో, ఈ కష్టాలు ఇవన్నీ పక్కన పెడితే సార్, ప్రతి మనిషికి ఒక హార్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ఏదో ఒక సిట్యుయేషన్‌లో ఏడుస్తారు. ఏదో ఒకటి గుర్తుకొచ్చి. అట్లా మీరు ఎప్పుడైనా ఏడ్చారా ఏదైనా సిట్యుయేషన్‌లో? మీకు మీరు?
యాక్చువల్గా బిజినెస్ పెట్టినప్పుడు కొత్తలో అయితే నేను ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నేను టూ వీలర్ మీద వెళ్ళాను మా ఆఫీస్కి, నాకు బైక్ మీద వెళ్ళేవాడిని. ప్రతిరోజు కష్టాలు, ప్రతిరోజు ఛాలెంజెస్. ఎందుకంటే నేను సెల్ఫ్ మేడ్ బిజినెస్ మ్యాన్ అనండి, లేదా సెల్ఫ్ మేడ్ ఎంటర్ప్రినర్ అనండి, చాలా కష్టాలు ఉంటాయి. ఎందుకంటే మన దగ్గర అన్నిటికీ కావాల్సింది money end of the day. So ఆ మనీ లేకుండా మనం బిజినెస్ చేయాలంటే చాలా కష్టాలు ఉంటాయి. మనం మనల్ని నమ్మి ఎవరన్నా బిజినెస్కి మనకి అప్పు ఇచ్చిన వాళ్ళు వాళ్ళకి సరైన టైంలో ఇవ్వలేకపోయినప్పుడు వాళ్ళు మనల్ని అడిగే మాటలు కానీ కొంచెం సూటిపోటుగా ఉంటాయి. బట్ చాలా రోజులు నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి కానీ ఏ రోజు డ్రాప్ అయితే కింద పడలేదు. ఎందుకంటే నేను అది ఒకటి రియల్గానే I feel very happy. A C కార్లో పోయినా కూడా చెమటలు పట్టిన రోజులు ఉన్నాయి, అంటే అంత టెన్షన్ పడ్డ రోజులు చాలా ఉన్నాయి.
Final question. So, మీరు మీ ఫ్రెండ్స్‌కి గాని, ఫ్యామిలీ మెంబర్స్ గాని, మీతో కలిసి వర్క్ చేసే వాళ్ళకి గాని మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
యాక్చువల్గా నేను ఇంత అంటే ఈ ఇంతవరకు రావడమే చాలా గొప్ప. సో దానికి ఖచ్చితంగా మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఎవరు రాలేరు. ఇంకోటి ఏంటంటే మా స్టాఫ్ కూడా, నా దగ్గర ఫస్ట్ జాయిన్ ఎంప్లాయీ కూడా ఈ రోజు వరకు కూడా ఉన్నారు. ఇందాక మీకు కూడా పరిచయం చేయించాను.
అవును.
సో పదహారు సంవత్సరాల కింద మన దగ్గర జాయిన్ అయిన ఒక అబ్బాయి కూడా ఇప్పటికీ ఉన్నారు.
హ్మ్.
సో ఖచ్చితంగా నాకైతే ఒక ఇది ఉంది, ఎందుకంటే నేను ఈ బిజినెస్లో సంపాదించి నేనేదో ఆస్తులు కొనాలి అవి కొనాలని నాకు ప్యాషనే లేదు. ఏదున్నా నేను నా స్టాఫ్ అని. నేను నా దగ్గర పనిచేసే ఒక అబ్బాయికి ఒక కారు కూడా గిఫ్ట్గా ఇచ్చిన.
ఓహ్!
యాక్చువల్గా ఆ కారు కొనుక్కోమని ఫోన్ చేసి చెప్పిన అంతే. అబ్బాయి ఆల్టో కొటేషన్ తీసుకొచ్చాడు, ఇదే ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్. నేనన్నా కొంచెం మంచి కారు తీసుకో, మరీ చిన్నది ఎందుకు, కొంచెం మంచి హెవీగా ఉన్న కారు తీసుకో అంటే బ్రీజా కార్ కొటేషన్ తీసుకొని వచ్చి నాకు పంపించాడు. సో నేను జస్ట్ ఫోన్లోనే కొనుక్కోమని చెప్పాను. ఆ అబ్బాయి కొనుక్కొని ఫోటో మాత్రమే పెట్టాడు, సార్ కార్ తీసుకున్నాను మీరు చెప్పారని. అట్లా మా దగ్గర పనిచేసే ఒక అబ్బాయికి కారు గిఫ్ట్గా ఇచ్చాను.
అంటే ఏ సిట్యుయేషన్‌లో గిఫ్ట్ ఇచ్చారంటే ఆయన బర్త్‌డే ఉండేనా? లేకపోతే మీకివ్వాలనిపించిందా?
లేదు, అట్లా ఏం లేదు. నాకేమనిపించిందంటే నాతో పాటు పాపం నేను అంటే ఒక సిక్స్ సెవెన్ కంట్రీస్కి వెళ్ళా. ఆ స్టాఫ్ కూడా నాతో పాటు అన్ని, నేను ఎక్కడికి వెళ్ళినా జనరల్గా బిజినెస్ ట్రిప్ అనగానే ఫ్యామిలీ గుర్తొస్తారు అందరికీ, భార్యని పిల్లల్ని తీసుకెళ్తారు. నాకేంటంటే మన ఎంప్లాయీస్ని నేను వాళ్ళని ఎంకరేజ్ చేయాలని నాతో పాటు అన్ని కంట్రీస్ కూడా మా స్టాఫ్ని తీసుకెళ్ళేవాడిని. సో అప్పటికే నాకు కారు ఒకటి తీసుకున్నా.
హ్మ్.
సో మా స్టాఫ్కి కూడా కారు ఉంటే బాగుంటుంది కదా అనేసి ఆ అబ్బాయికి ఒక ఛాలెంజ్ ఇచ్చా, అంటే ఒక బ్రాంచ్ ఇచ్చా చూసుకోమని, మంచిగా చూసుకుంటున్నాడని జస్ట్ ఫోన్లో చెప్పా ఇట్లా కారు తీసుకోమని.
కార్ బ్రీజా కార్ తీసుకున్నారు.
ఓకే. మీ ప్రోడక్ట్స్, మీ బ్రాండ్స్ వాడుతున్న వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఆ, ఖచ్చితంగా వాళ్ళ రుణం అయితే ఎప్పటికీ తీర్చుకోలేను. ఎందుకంటే ఆ, నాది చెప్పాలంటే ఇది ఊరు కాని ఊరు, నా సొంత ఊరు కాదు. ఆ ఏ ఫీలింగ్ లేకుండా ఒక మనిషికి ఇంత అవకాశం ఇచ్చి, ఎందుకంటే ఒకరు నమ్మి బిజినెస్ is business అంటేనే ఒకరిని ఇంకొకరు నమ్మితేనే అక్కడ బిజినెస్ జనరేట్ అవుతుంది. అలాంటిది ఆ, నేనేదో నన్ను నమ్మి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క కస్టమర్లకి, మేబీ నేను చాలాసార్లు నేను కొంచెం హార్ష్గా కూడా బిహేవ్ చేసింటాను, but I'm very thankful to them. ఈరోజు నేను ఈ స్టేజ్లో ఉన్నా అంటే నాకు నా కస్టమర్లే నాకు కారణం. అది అదే.
కస్టమర్లే.